తినే ఫుడ్ దగ్గర నుంచి చూసే మూవీ టికెట్స్ వరకు, ట్రావెల్ చేసే ఫ్లైట్స్ వరకు మనం ఏదైనా బుక్ చేసుకోవచ్చు. కానీ మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, మీరు చనిపోవడానికి కూడా ఒక హోటల్ని బుక్ చేసుకోవచ్చు అని? జపాన్లోని ఇలాంటి హోటల్స్ చాలానే ఉన్నాయి. ఇక్కడ చనిపోవడం కోసం హోటల్స్ని రెంట్కి ఇస్తారు. ఇవి నిజంగా ఉంటాయా, ఎవరు ఉంటారు ఇక్కడ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జపాన్లోని కొన్ని హోటళ్లు ప్రత్యేకంగా చనిపోవడానికే ఉపయోగిస్తారు. వీటిని కొడోకుషి రూమ్స్ లేదా సాలిటరీ డెత్ హోటల్స్ అని పిలుస్తారు. కొడోకుషి అంటే ఒంటరిగా చనిపోవడం. ఆ మృతదేహాలను ఎవరు తీసుకువెళ్ళక ఆ అపార్ట్మెంట్లోనే కుళ్ళిన స్థితిలో మిగిలిపోతున్నాయి. అలాంటి చోట్లనే ఈ జపాన్ యూజ్ చేసుకొని వాటిని క్లీన్ చేసి అద్దెకు ఇచ్చే డెత్ హోటల్స్గా స్టార్ట్ చేశాయి. ఈ కొడోకుషి ఎలా వచ్చిందో మీకు తెలుసా? జపాన్లోని ప్రతి ఏడాది దాదాపు 30,000 మంది ఒంటరిగా చనిపోతున్నారు. వృద్ధులు, ఒంటరితనంతో బాధపడే యువత, వీళ్ళు వారాలు తరబడి చనిపోయినా సరే ఎవరికీ తెలియట్లేదు. ఒక వ్యక్తి చనిపోయి 10 రోజులు గడిచినా సరే ఫ్లాట్ నుంచి వాసన రావడం వల్ల మాత్రమే వాళ్ళని గుర్తిస్తున్నారు. ఈ పరిస్థితుల్లోని కొన్ని సైలెంట్ హోటల్స్ పుట్టుకొచ్చాయి. ఈ హోటల్స్ పేరు బయటికి సాధారణంగా లూజింగ్ హోటల్స్ లాగానే ఉంటాయి. కానీ లోపల అక్కడికి వచ్చే వాళ్ళ ఉద్దేశం ఒకటి, చివరి రోజుల్ని ఏకాంతంగా గడిపి నిశ్శబ్దంగా చనిపోవడం కోసం. ఈ రూమ్స్ చాలా మినిమలిస్టిక్ గా ఉంటాయి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్ ఉండవు. కొన్ని హోటల్స్ లో అయితే అసలు స్టాఫ్ కూడా డిస్టర్బ్ చేయరు. కేవలం ఒక కాల్ చేస్తే చాలు, వాళ్ళకి ఏం కావాలన్నా తీసుకొస్తారు. బిల్ ముందే పే చేస్తారు కాబట్టి ఒక రూమ్ బుక్ చేసుకొని అక్కడే జీవితాంతంలోని చివరి పేజీ రాసే ప్రదేశంగా ఈ హోటల్స్ మిగులుతున్నాయి. అలా ఈ హోటల్స్ లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ మీకు తెలుసా? 2008లోని టోక్యోలోని ఒక వృద్ధుడు సింగిల్ గా ఉంటున్నాడు. ఒక చిన్న హోటల్ రూమ్ ని బుక్ చేసుకున్నాడు. అతను 3 రోజులకు సరిపడా అడ్వాన్స్ ను చెల్లించాడు. కానీ అతను ఆ రూమ్ నుండి ఎప్పుడూ బయటకు రాలేదు. హోటల్ సిబ్బంది అతను చెక్అవుట్ చేయకపోవడంతో పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాడు. పోలీసులు రూమ్ ఓపెన్ చేసి చూడగా అతను సూసైడ్ చేసుకున్నాడు. అతని పాస్పోర్ట్, డైరీ అక్కడే ఉన్నాయి. అతను కొంతకాలంగా డీప్ డిప్రెషన్ తోని ఒంటరితనంతో బాధపడుతున్నాడని తెలిసింది. అంతేకాదు, ఆయన టేబుల్ మీద ఒక నోట్ కూడా ఉంది, నా చివరి చోటుని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు అని. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆ హోటల్ గదిని రూమ్ 404 అనే నెంబర్తో ఓపెన్ చేయలేదు. ఎందుకంటే 404 అంటే internet error, page not found అని. ఇప్పుడు ఈ hotel room life not found అనే రూపంలో ఫేమస్ అయింది. ఇలా చనిపోవడానికి హోటల్ రూమ్స్ ని రెంట్కి ఇవ్వడం ఒక బిజినెస్ అయితే, దీనికి తోడుగా ఇంకొక బిజినెస్ కూడా యాడ్ అయింది. అదే ఆఫ్టర్ డెత్ క్లీనింగ్. ఇదేంటంటే డెడ్ బాడీ తీసుకువెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి గదిని శుభ్రం చేయడం, రక్తపు మరకలు, దుర్వాసన, పాడైపోయిన వస్తువులను తొలగించడం. కొన్ని కంపెనీస్ దీనికి ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇస్తున్నాయి. ఇది జపాన్లోని ఒక బిలియన్ యోన్ వాల్యూ బిజినెస్ అయిపోయింది. జపాన్ గవర్నమెంట్ దీనిపైన చర్యలు తీసుకున్నా దీనిపైన పెద్ద ఎఫెక్ట్ ఏమీ చూపించలేదు. NHK వంటి ఛానల్స్ కొడోకుషి the silent epidemic అనే డాక్యుమెంటరీలు తీసి ప్రపంచానికి మొత్తం చూపించింది.
ఇప్పుడు ఇదే పరిస్థితి అమెరికా, యూరప్లోనూ స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా వృద్ధులు ఒంటరిగా జీవిస్తున్నారు. ఇక్కడ డెత్ డ్యూలాస్, సాలిట్యూడ్ సర్వీసెస్ మొదలయ్యాయి. చివరిగా దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, చావు ప్రశాంతంగా ఉండవచ్చు, కానీ ఒంటరిగా ఉండకూడదు. ఒక మాట, ఒక కాల్, ఒక విజిట్ ఒక వ్యక్తిని చావు నుండి కాపాడవచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళని మర్చిపోకండి, వాళ్ళతో మాట్లాడండి. ఇలాంటి కోడోకుషి అనే మాట మన జీవితాల్లో వినకూడదు అని కోరుకోండి. ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.